పరమ పవిత్రమైన శ్రావణ మాసంలో మనం ఎదురు చూస్తూ ఉన్న వరలక్ష్మి శుక్రవారం రేపే, మరి ఇంకా దగ్గరికి వచ్చేసింది. ఈరోజు మనము శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజిస్తాం. వ్రతము ఏ విధంగా చేసుకుంటాము, ఎంతమంది ముత్తైదువులకు ఇస్తాము, ఏమి ఇస్తాము, ఎన్ని పూలు పెడతాము, ఇవన్నీ ఒక లెక్క అయితే, మనకు ఇది చేసుకున్న తర్వాత భక్తి శ్రద్ధలతోని చక్కగా పసుపు బొట్టించుకుంటాం కదా. అయితే ఈ పూజ కార్యక్రమం అయిపోయిన తర్వాత మనం తప్పకుండా దీనికి సంబంధించిన వరలక్ష్మి దేవి యొక్క వ్రత కథను వినాలి. అది సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేసిండు. ఆ మహా ఇల్లాలు కదా, ఆది దంపతులు పార్వతీ పరమేశ్వర్లు. ఆ అమ్మ ఏం చేస్తుంది, మన కోసము పరమేశ్వరుణ్ణి అన్నీ అడుగుతూ ఉంటుంది, ఎలా వీళ్ళు ఉద్ధరింపబడతారు, వీళ్ళు కష్టాలు ఎలా తీరుతాయని. అప్పుడు పరమేశ్వరుడు ఒక్కో మాసంలో ఏమేం చేయాలో అవన్నీ చెప్తూ ఉంటాడనమాట. అయితే ఆ సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు చెప్తూ ఉంటే ఆ పార్వతీదేవి విన్న ఆ వరలక్ష్మి మహాత్యానికి సంబంధించిన వ్రత కథను మనము తప్పకుండా వినాలి భక్తి శ్రద్ధలతోని. పూజ అంతా ముగించుకొని చక్కగా నివేదన అన్నీ అయిన తర్వాత ఈ వ్రత కథను వినాలి. అయితే మీరు మాత్రము ముందు వినండి, తర్వాత వినండి. ఎందుకు అంటే వ్రతము ఏ విధంగా చేసుకున్నారు వాళ్ళు అనేది కూడా ఇందులో చెప్పబడింది. ఆ విధంగానే మనం భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. అనవసరమైన ఆర్భాటాలు చేయడం ముఖ్యం కాదు మనకు. కాబట్టి విధి విధానం ఏంటి అనేది తెలుసుకొని ఆచరించడం వల్ల మనకు తప్పకుండా అమ్మ అనుగ్రహం కలుగుతుంది అని తెలియజేస్తూ, మరి ఇంకా మనము ఈ వరలక్ష్మి వ్రత కథను విందాం. మహిళా లోకానికి స్వాగతం, అందరికీ నమస్కారం అండి. మనకు ఈ వరలక్ష్మి శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకున్న తర్వాత పూజ అంతా నిర్వహించుకొని ఇక మంగళహారతి ఇచ్చే ముందు మనం ఈ కథను వినాలి. ఈ కథను విని అక్షంతలు చేతిలో పట్టుకొని ఈ కథ విని అక్షంతలు అక్కడ అమ్మ పాదాల దగ్గర వేసి మంగళహారతి ఇచ్చి తీర్థ ప్రసాదాలు పెద్దవాళ్ళ చేత ఆ అక్షంతలు తీసి పెద్దవాళ్ళ చేత మనకు ఆశీర్వాదంగా తీసుకోవాలి. అయితే ఎవరైనా ముత్తైదు వాళ్ళు వస్తే, ముత్తైదు వాళ్ళు ఎలాంటి వాళ్ళు అవన్నీ మనం చెప్పుకున్నాం కాబట్టి మళ్ళీ అవసరం లేదు, మీరు అవన్నీ గుర్తుపెట్టుకోండి. అలాంటి వాళ్ళతోని మీరు ఆశీర్వాదం తీసుకోండి. ముందు తీసుకొని తీర్థప్రసాదాలు సేవించిన తర్వాత అప్పుడు ముత్తైదువులకు పసుపు బొట్టు ఇవ్వడం అనేది చేయాలి. పసుపు బొట్టు ఎలా ఇవ్వడం అనేది కూడా కొంతమందికి సందేహాలు ఉన్నాయని ఈ మధ్యనే తెలుస్తుంది. కానీ దానికి ఇంకో సపరేట్ వీడియో చేసుకుందాం. అయితే ఇందులో ఇప్పుడు మనము ఆ పరమేశ్వరుడు చెప్పిన వ్రత కథను ప్రారంభించుకుందాం. భక్తి శ్రద్ధలతో వినండి, చేతిలో అక్షంతాలు తీసుకోండి. ఈ వరలక్ష్మి వ్రతం సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పి మానవలోకంలో స్త్రీలందరూ ఆచరించడానికి ఉపయుక్తంగా ఉండేలాగా ఉపదేశించడం జరిగింది. అయితే పార్వతీదేవిని చూసుకుంటూ పరమేశ్వరుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఓ కాత్యాయని, వరలక్ష్మి వ్రతమును నేను సవిస్తరంగా నీకు తెలియజేస్తాను, చక్కగా వినుము అని ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. మగధ దేశంలో కుండినము అనే ఒక మహానగరం ఉంది. ఆ పట్టణము ఎలాంటి పట్టణం అంటే బంగారు ప్రాకారములు కలిగిన పట్టణము, బంగారు గోడలు ఇండ్లతో కూడి ఉన్న పట్టణము, అంత తేజోమయంగా ఉంది. ఆ పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ గలదు. ఈమె ఎటువంటిది అంటే వనితామణి, అంటే వనితలలో మణి వంటిది. భర్తను దేవునితో సమానంగా తలిచేది. ప్రతిదినము ఉదయమున మేల్ మేల్కొని స్నానం చేసి పుష్పములచే భర్తకు పూజ చేసి పిదప అత్తమామలకు భర్తకు సేవలు చేసి తర్వాత అత్తమామలకు అనేక విధముల ఉపచారాలు చేసి వాళ్ళకు కావలసినవి అన్నీ కూడా స్నానానికి ఏర్పాటు చేయడము, వాళ్ళకు ఔషధ సేవనము, ఔషధ ఉంటే మరియు వాళ్ళకు అవసరం ఉన్న పనులు కూడా అన్నీ చక్కగా చేసేదట. చేసి ఆ ఉపచారాలన్నీ చేసి అప్పుడు ఇంటి పనులు చేసుకునేది. మరి మితంగా ప్రియంగా సంభాషించేది, ఎవరితోనైనా కూడా తక్కువ మాట్లాడేది, ఎక్కువగా పని చేస్తూ ఉండేది. అవి కూడా ప్రియము కలిగేటట్టు మాట్లాడేదట. ఎవరిని కూడా విసుక్కోవడం కానీ, కసురుకోవడం కానీ, తిట్టడం కానీ అటువంటివి చేసేది కాదు. ఇట్లున్నప్పుడు ఆ మహాపతివ్రత యందు వరలక్ష్మికి అనుగ్రహం కలిగిందట. ఒకరోజు ఏమైంది అంటే వీళ్ళందరూ నిద్రిస్తున్నప్పుడు ఈమెకు స్వప్నంలో ఆ వరలక్ష్మీదేవి ప్రత్యక్షమయ్యి, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ అందు నాకు అనుగ్రహం కలిగింది, అందుకే ప్రత్యక్షమయ్యాను. శ్రావణ శుక్ల చతుర్థి పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం, ఏదే రోజైనా సరే తిథితోని పని లేదు. పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం రోజు నన్ను పూజించిన నీవు కోరిన వరాలు ఇచ్చ ఇస్తాను అని చారుమతీదేవి స్వప్నంలో కనిపించింది. ఆ వరలక్ష్మీదేవి చెప్పింది. చెప్తే ఈమె భక్తురాలు కాబట్టి ఆ కలలోనే ఈమె లేచి వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి, నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వంద్వే విష్ణు వక్షస్థలాలయే అని ఆమెకు వచ్చిన స్తోత్రాలను పఠించి స్తోత్రం చేసిందట. ఓ జగజ్జనని, నీ కటాక్షము కలిగితే జనులు ధన్యులవుతారు, విద్వాంసులుగా అవుతారు, సకల సంపన్నులవుతారు, సకల విద్యలు నేర్చుకుంటారు. మరి నేను జన్మాంతరమున చేసిన పుణ్య విశేషంతో మీ పాద దర్శనం నాకు కలిగింది అని చాలా స్తోత్రం చేసిందనమాట. చేస్తే ఆ వరలక్ష్మీదేవికి చాలా సంతోషమైంది. సంతోషపడి చారుమతికి అనేకమైన వరాలు ఇచ్చి అంతర్ధానమైపోయిందట. అప్పుడు మనకేదైనా మంచి కల వస్తే ఏం చేస్తామండి? అలాగే ఈ చారుమతి కూడా వెంటనే మెలకువైంది. అమ్మ అంతర్ధానం కాగానే మేల్కొని ఇంటికి నాలుగు పక్కలా చూసిందట. లక్ష్మీదేవి కనిపించింది, కళ నిజమా అని. వరలక్ష్మీదేవిని కనగ కనబడలేదు. అప్పుడు అనుకున్నదట, ఓహో ఇది కల వచ్చింది, మరి ఇంత మంచి స్వప్నం వచ్చింది కాబట్టి ఆమె ఆ స్వప్న వృత్తాంతము భర్తను లేపి భర్తకు తెలియజేసిందట. వాళ్ళు కలిసి మామగారికి అత్తగారికి అందరికీ చెప్పింది. అయితే వాళ్ళందరూ సంతోషపడి ఆశ్చర్యపడి, ఆహా ఈ స్వప్నము చాలా ఉత్తమమైనది, తప్పకుండా నువ్వు శ్రావణ మాసంలో వచ్చిన తోడనే వరలక్ష్మి వ్రతము అవశ్యంగా చేయాలి అని వాళ్ళందరూ కూడా ఈమెకు తెలియజేసిండ్రు. ఇంకేముంది, ఆ ప సరే అని చెప్పేసి ఈమె ఆ ఇంటి చుట్టుపక్కల ఉన్న ఈమె స్నేహితులు ఆడవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికి కూడా ఈ విషయాన్ని తెలియజేసిందట. ఇలా శ్రావణ మాసం వచ్చినాక పౌర్ణమి రెండు రోజుల ముందు వచ్చే శుక్రవారం రోజు మనము తప్పకుండా ఈ వరలక్ష్మి వ్రతం చేయవాలే, అని వాళ్ళకు కూడా చెప్పిందట. చెప్తే అప్పుడు వాళ్ళందరూ కూడా ఎప్పుడు వస్తుంది శ్రావణ మాసం, ఎప్పుడు మనలాగే శ్రావణ మాసం వచ్చేస్తుంది వచ్చేస్తుంది, ఎప్పుడు వస్తుంది వరలక్ష్మి శుక్రవారము, ఎప్పుడు పూజ చేయాలి అమ్మను అని ఆతృత పడుతూ ఉంటాం కదా. ఆ విధంగా వాళ్ళందరూ కూడా ఆ శ్రావణ మాసం కోసం ఎదురు చూస్తూ ఉన్నారట. ఆగుతాయానండి, కాలం ఆగదు కదా ఎవరి కోసము. అలా వీరి భాగ్యోదయము వలన శ్రావణ మాసము పూర్ణిమకు ముందు వచ్చేడి శుక్రవారం రానే వచ్చింది. ఇంకేంటి, రేపే కదా వచ్చేసింది. అప్పుడు చారుమతి మొదలగు స్త్రీలందరూ ఆ రోజు ఆ వరలక్ష్మీదేవి చెప్పిన దినము ఇదే కదా అని మళ్ళొకసారి గట్టిగా నిర్ణయించుకొని ఆ రోజు ఉదయాన్నే లేచి స్నానాలు పూర్తి చేసుకొని మరి చిత్ర వస్త్రాలను కట్టుకున్నారట. అంటే రంగురంగుల వస్త్రాలు చక్కగా కనబడేవి. మరి చారుమతీదేవి గృహానికి వెళ్ళిండ్రు. మరి ఆమె కదా లీడర్, ఇప్పుడు ఆమెకు చెప్పింది లక్ష్మీదేవి ఏ విధంగా పూజ చేసుకోవాలో. అందుకని అందరూ కూడా అక్కడికే వెళ్ళిండ్రట. అక్కడికి వెళ్ళి వాళ్ళు ఇంటి ముందు ఒక చోట ఆ పూజ ఎక్కడ చేసుకోవాలో అక్కడ గోమయం చేత అలికారట. ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అందులో ఒక ఆసనాన్ని ఉంచారు. దానిపై కొత్త బియ్యం పోసారు. మర్రి చిగుళ్ళు మొదలగునవి పంచపల్లవాలు వేస్తూ ఉంటారు. మనము మామిడాకులు వేస్తామండి దాంట్లో. పంచపల్లవాలు దొరికితే అవి కూడా వేయచ్చు. అయితే మర్రి చిగుళ్ళు మొదలైన పంచపల్లవాలు తీసుకొచ్చి ఆ కలశంలో వేసి పెట్టారట. మరి వరలక్ష్మీదేవిని ఆవాహన చేసుకున్నారు ఆ కలశంలోకి. చారుమతి మొదలగు స్త్రీలందరూ మిగుల భక్తియుక్తులై, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు సాయంకాలం పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా అను శ్లోకాన్ని ధ్యానించి, అంటే ధ్యానం చేసి అమ్మవారిని ఆహ్వానించిండ్రు. అప్పుడు షోడశోపచార పూజ చేసుకున్నారు. మనకు తెలుసు కదా, దీపం దీపం నైవేద్యం అన్నీ షోడశోపచార పూజ ఉంటుంది, పదహారు రకాల ఆ పూజ చేసిండ్రు. చేసుకున్న తర్వాత తొమ్మిది సూత్రములు గల తోరంబును దక్షిణ హస్తానికి కట్టుకున్నారు. తోరం అంటే కంకణాలు.
తొమ్మిది దారపోగులతోని మామిడాకులు పెట్టి కంకణాలు సిద్ధం చేసి పెట్టుకోవాలి. దానికి తొమ్మిది ముళ్ళు కూడా వేస్తారు. అటువంటిది వీళ్ళు అందరూ ఎంతమంది కట్టుకోవాలనుకుంటారో అన్ని తోరణాలు తయారు చేసుకుంటారు. అప్పుడు దక్షిణ హస్తము అంటే ఎడమ చేతికి, ఆడవాళ్ళు ఎడమ చేతికి కట్టుకుంటారు. ఈ వరలక్ష్మీదేవిని చక్కగా పూజించుకున్నారు. అష్టోత్తర శతనామాలతోని పూజించుకొని భక్ష్య భోజ్యంబులను నివేదన చేసిండ్రు. భక్ష్యాలు నివేదన చేసిండ్రు. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. భక్ష్యాలు నివేదన చేసి వరలక్ష్మీదేవిని చక్కగా ప్రదక్షిణం చేసిండ్రు. మనం ఏర్పాటు చేసుకునేటప్పుడు మనం ఆత్మ ప్రదక్షిణ చేస్తాం. ఎక్కువ మటుకు మూలకు గోడకు ఆనించి పెట్టుకుంటాం కాబట్టి వీలున్న వాళ్ళు ఎవరైనా ఇంట్లో చాలామంది చేసుకోదలుచుకుంటే అట్లా ప్రదక్షిణం చేసే విధంగా మనము ఏర్పాటు చేసుకోవచ్చు అన్నమాట. అయితే వీళ్ళు ప్రదక్షిణం చేశారు. ఇట్లా ఒక ప్రదక్షిణము చేయగానే ఆ స్త్రీలందరికీ కాళ్ళ యందు గల్లు గల్లు అనే శబ్దం కలిగిందట. అప్పుడు కాళ్ళకు చూసుకునేసరికి అందరి కాళ్లకు గజ్జలు ఉన్నాయట, ఆభరణాలు వచ్చేసినాయి. అమ్మకి పూజించిండ్రు, ఒక ప్రదక్షిణం చేసిండ్రు, కాళ్లకు గజ్జలు వచ్చేసినాయి. చారుమతి స్త్రీలందరూ ఓహో వరలక్ష్మీదేవి కటాక్షం వలన మనకు గజ్జలు కలిగినాయి అని పరమానందం చెందిండ్రట. ఇంకా ఏంటి, మరి ఒక ప్రదక్షిణం చేయగా హస్తములందు దగదగ మా మెరిసే మెరుస్తూ ఉన్న నవరత్న ఖచ్చితములైన ఆభరణాలు వచ్చాయట. ఇలా చెప్పడము ఇంకా ప్రదక్షిణం చేశారు. చేయగానే ఆ స్త్రీలందరూ సర్వభూషణ అలంకృతులైపోయినరు. మూడో ప్రదక్షిణం చేసేసరికి స్త్రీలకు ఎన్ని రకాల ఆభరణాలు ఉంటాయో అన్ని రకాల ఆభరణాలు వచ్చేసినాయట వీళ్ళకు. అంటే కింది నుంచి కాళ్ళ నుంచి మొదలైనాయి. అట్లా పై వరకు ఎన్ని రకాలో అన్ని రకాల ఆభరణాలు పొందారు. ఆ స్త్రీల గృహాలు కూడా స్వర్ణమయమైపోయినాయట. రథ గజ తురగ వాహనాలతో నిండిపోయినాయట. అక్కడ అంతా ఆ స్త్రీలు తోడుకొని గృహాలకు పోవడానికి వారి వారి భర్తలు చక్కగా రథాలు తీసుకొని వచ్చిండ్రట.
ఇక ఇల్లంతా బంగారంతో నిండిపోయింది. అమ్మ వాళ్ళందరూ పూజలు చేయడానికి చారుమతి ఇంటికి వెళ్ళారు. వాళ్ళని తీసుకొని వెళ్ళడానికి అని వాళ్ళ భర్తలు చక్కగా రథములు, బండ్లు, అశ్వాలు కట్టుకొని వచ్చిండ్రట. అప్పుడు ఆ స్త్రీలు వరలక్ష్మీదేవిని పూజించు స్థలానికి వచ్చి నిలబడ్డారు. భర్తలు రెడీగా సిద్ధంగా వాళ్ళ భార్యలను తీసుకొని వెళ్ళడానికి వాళ్ళ ఇంటికి. ఆ ప్రదక్షిణాల కార్యక్రమం అయిపోయినాక చారుమతి ఆ స్త్రీలందరూ కూడా కల్పోక్త ప్రకారంగా పూజ చేయించిన బ్రాహ్మడు ఉంటాడు కదా, చూడండి, బ్రాహ్మడితో చేయించుకున్నారు వాళ్ళు పూజ. గంధ పుష్పాక్షతలు ఆ ఆ పండితుడికి ఇచ్చి, ఆ బ్రాహ్మణోత్తముడికి దక్షిణ తాంబూలాలు ఇచ్చి, అలాగే పన్నెండు కుడుములు వాయనంగా ఇచ్చారు. కుడుములు, భక్ష్యాలు, పుణుకులు ఇలాంటివే చెయ్యాలి. అవి తాంబూలంతో ఆ పళ్ళెంలో పెట్టి ఆ బ్రాహ్మణోత్తమునికి ఇచ్చి వారి యొక్క ఆశీర్వాదాలు తీసుకున్నారు. అప్పుడు వరలక్ష్మీదేవికి నివేదన చేసిన భక్ష్యాదులను బంధువులతో ఎల్లరను భుజించి అక్కడ వచ్చిన మిగతా అందరికీ కూడా నివేదించిన భక్ష్యాలను, ప్రసాదాలను తీసుకొని బంధువులకు ఇచ్చి వాళ్ళు కూడా తీసుకున్నారు. మరి తీసుకున్న తర్వాత తమ కోసం వచ్చి కాచుకుని ఉన్న వాహనములపై ఇండ్లకు వెళ్ళారట. ఇట్లా ఒకరితో ఒకరు వెళ్తూ వెళ్తూ దారిలో ముచ్చట్లు పెడతారు. ఏమన్నా ఫంక్షన్కి వెళ్తే ముచ్చట్లు పెడతారు కదా, అది అలా ఉంది, ఇది ఇలా ఉంది అని. అప్పుడు వీళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు ఏమని అంటే, ఓహో చారుమతీదేవి భాగ్యం అంటే ఏమని చెప్పవచ్చు, వరలక్ష్మీదేవి తనంతట తానే స్వప్నంలోకి వచ్చి ప్రత్యక్షమైంది. మరి ఆ చారుమతీదేవి వల్లనే కదా మనకు కూడా ఇటువంటి భాగ్యం కలిగింది, సంపత్తులు కలిగినాయి. మరి చారుమతీదేవిని మిక్కిలి పొగుడుతూ ఉన్నారు వాళ్ళందరూ. ఎందుకంటే ఆమె చేసుకొని ఆమె ఒక్కతే చేసుకోకుండా వీళ్ళందరికీ చెప్పినందువల్లనే కదా వీళ్ళందరికీ సంపదలు వచ్చాయని ఆమెను మెచ్చుకుంటూ పొగుడుతూ వాళ్ళ ఇండ్లకు వెళ్ళిపోయారు. అట్లా చారుమతి మొదలైన స్త్రీలందరూ కూడా ప్రతి సంవత్సరము వరలక్ష్మి వ్రతాన్ని చేస్తూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనములతో కూడి సుఖంగా జీవించారు. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతమును అన్ని కులాల వారు చేయవచ్చు.
అలా ఎవరైతే చేస్తారో భక్తితో వాళ్ళు సర్వ సౌభాగ్యాలను కలిగి సుఖంగా ఉంటారు. ఈ కథను వినువారలకు కూడా చదువు వారలకు కూడా వరలక్ష్మి ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధించును. ఓం వరలక్ష్మి అయి నమః. ఇదండి వరలక్ష్మి వ్రత కథ. అందరూ ఇది విన్న తర్వాత చక్కగా అమ్మకు నమస్కరించుకొని అక్షంతలను అమ్మ పాదాల దగ్గర ఉంచి మళ్ళీ కొన్ని హారతి ఇచ్చి ఆ అక్షంతలు కొన్ని తీసుకొని పెద్దవాళ్ళకి ఇచ్చి వాళ్ళతోని ఆశీర్వాదాన్ని తీసుకోండి. మీ సకల కోరికలు ఆ అమ్మ అనుగ్రహం వల్ల తీరుతాయి అని కోరుకుంటూ స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.